బావా, దీనికి ఎందుకు ఇంతగా ఆలోచిస్తున్నావో నాకు అర్థం కాలేదు. నీకు ఉద్యోగం కావాలి అంతేగా?
ఎంత తేలిగ్గా చెప్పావు గీత. జైలుకి వెళ్ళొచ్చా నేను కావాలని కోరుకున్నా ఎవరిస్తారు నాకు ఉద్యోగం?
నువ్వు ఒప్పుకుంటే నేనిస్తాను.
నువ్వా?
అవును బావా, నా పెళ్లి కోసం మా నాన్న ఎన్ని లక్షలు సంపాదించాడు. ఆ లక్షల కాపలాగా నాకు మొగుడుగా నువ్వు ఉండిపోకూడదు.
ఈ మూడు నెలల్లో నీకు బాగా పోరెక్కిందే.
అందుకే నా మెళ్ళో మూడు ముళ్ళు వేసి ముక్కుతాడు వేయమంటున్నాను.
ఈ ముఖానిక? చీ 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 చీ.
ఏ వేయవా?
వేయను.
వేయకపోతే నీ ముక్కు కోసేస్తాను.
దో నీ వీపు పగలగొడతాను.
ఆహా, కొట్టు చూడు. నన్ను ఇక్కడ కొట్ట.
నేను కొట్టలేదు, నేను కొట్టలేదు.
Welcome sir, కూర్చోండి.
ఓహో, ఈవేళ వడ్డించే కార్యక్రమం తమదనమాట. ఇంక తిన్నట్టే. అమ్మా అమ్మా,
మీ అమ్మగారు బయటికి వెళ్ళారు. మీరు తిన్నా తినకపోయినా ఇవాళ వడ్డించేది మాత్రం నేనే. కూర్చోండి.
నేను కూర్చోను.
ఏయ్ కూర్చోవయ్యా.
ఏ తమాషా ఏంటి? తమాషా ఉందా? చిచి, జోక్గానమ్మా. సెలబెట్టు.
బావా,
ఏం మరదలా,
అత్తయ్య గారు బజారు పోతే ఏం చెప్పిందో తెలుసా?
ఏం చెప్పింది?
మొగుడుకు అన్నం వడ్డించడం ఒక కళ, అది ఇప్పటి నుంచి బాగా ప్రాక్టీస్ చేయండి.
ఇంకేం ప్రాక్టీస్ చేయమంది?
ఇంకేమల్లా?
ఇంకేమలేదా?
ఆ ఇంకో విషయం తెలుసా? ఇవాళ వంటతో పాటు వంట కూడా నేనే చేశాను.
ఓ వెరీ గుడ్. వంట కూడా నువ్వే చేసావా? మరి ఆ విషయం ముందే ఎందుకు చెప్పలేదు?
ఎక్కడికి?
వంట నువ్వు చేసేవనే సరికల్లా నా ఆకలి చచ్చిపోయింది. వదిలే వెళ్తాను.
నీ ఆకలి చావడానికి వీల్లేదు. నీకోసం ఎంతో ప్రేమగా కాకరకాయ వేపుడు, పొట్లకాయ పులుసు, దొండకాయ కూర చేశాను. ఇవన్నీ ఎవరు తింటారు?
నేనే రోగినా ఇవన్నీ తినడానికి?
అరే, ఇవన్నీ తింటే ఆరోగ్యమని మా నాయనమ్మ చెప్పింది. ఆ
ఆహా, ఇవన్నీ తీసుకెళ్ళి మీ నాయనమ్మ నోట్లో కుక్కు.
అయ్యా, ఐదు లారీలు వచ్చాయండి. ఐదు లారీలు వెళ్ళాయండి. మరో ఐదు వస్తున్నాయి. ఐదుకి లోడు.
అబ్బా, మెదడు తింటున్నావు కదా, వెళ్ళవయ్యా.
అయ్యా
రే లఫంగే, రే లఫంగే, ఎలా రా?
అయ్యా వచ్చే వచ్చే వచ్చే
ఎరా ఏం చేస్తున్నావు?
పని చేస్తున్నానండి. అందుకనే కదండి మీరు నా చేతం ఇస్తుంది.
చలో, పిల్ల ముండ పెట్పట్లాడిపోతుంది. ఓ పట్టు పడదామరా పంజేరిగడు చూడమని చెప్పి ఎన్ని రోజులైందిరా నీకు?
ఏం చేయని చెప్పండి. ఆ ఛాయలకి వెళ్తేనే దాని అన్న గుర్రుగా చూస్తున్నాడు నాటు కుక్కలాగా.
వేట కుక్కల్ని వరుసపరుచుకునేంత మొనగాడరా మనం. ఇలాంటి నాటు కుక్కలు భయపడతామా? వేళ మా అయ్యగారు పిలిచనమ్మన్నారని చెప్పి చేపట్లు అక్కడ.
ఏది చెయ్యట్టుకునే?
షా, ఎవరైనా అడ్డు వస్తే అక్కడే నరికి పారేస్తానని చెప్పు. వేళ.
అలాగేనండి.
ఆగు పిల్ల, ఆగు, ఎక్కడి నుంచి?
మా అన్నయ్యకి భోజనం ఇచ్చొస్తున్నాను.
ఆహా, నీ పేరు?
పద్మ.
పద్మ, చాలా బాగుంది. ఇదిగో శేఖర్ బాబు గారు అర్జెంటుగా నీతో మాట్లాడాలట. ఏది వచ్చే వచ్చే వచ్చే.
ఎందుకు?
ఎందుకేమిటి, ఓ గంట గదిలో అట్ట పెట్టుకుని వంద రూపాయలు ఇస్తారు. అందులో ఇరవై రూపాయలు నాకు ఇచ్చేసాయి, మిగతా ఎనభై తోటి మంచి లంగా ఓడి కొనుక్కోవచ్చు. వచ్చే వచ్చే వచ్చే.
నేను రాను, వదులు.
ఏం పర్వాలేదు, నేను ఉన్నా కదా, వచ్చేయి వచ్చేయి.
అన్నయ్య, అన్నయ్య!
ఏంటి లంగా ఓణి అవసరం లేదా? అట్ట పరిగెత్తుంది.
ఏమిట్రా ఒక్కడొచ్చావు?
లంగా ఓణి ఇప్పిస్తానన్నానండి, కానీ అన్నయ్య అన్నయ్య అంటూ లేడి పిల్లలాగా ఆ నాటుకొక్క దగ్గరికి పరిగెత్తిందండి. కొంపదీసి వస్తాడేమోనండి.
రాని రా కుక్కను గుండేసి పేలుస్తాను.
అడుగు వస్తున్నాడండి.
ఏమిట్రా పని వదిలేసి వచ్చావు?
ఏం లేదు బాబు, మీరు మా చెల్లెల్ని పిలిచారని ఈ లఫంగగాడు చెప్పాడు.
పాపం వాడు అబద్ధం చెప్పడు.
ఆహా బాబు, ఎందుకు పిలిచారో తెలుసుకోవచ్చా?
ఆ మాత్రం తెలియదంట రామాయకుడా. వయసులో ఉన్న ఆడపిల్లను నాలాంటి అందగాడు ఎందుకు పిలుస్తాడు? సర్లే, నువ్వు వెళ్ళి నీ చెల్లెని లోపల పంపించు, ఒక గంటకు వస్తుంది.
బాబు, ఒక్క మాట అడుగుతాను, సమాధానం చెప్పండి. అలాగే నా చెల్లెల్ని పంపిస్తాను.
ఏమిటది?
మీకే ఓ చెల్లెలుండి ఆ చెల్లెల్ని నా దగ్గరికి పంపించమని నేను అడిగితే మీరు దగ్గరుండి పంపిస్తారా? నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరమో నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం. అండర్స్టాండ్?
అబ్బా ఏం కొట్టారా!
I will see your end.
వస్తాను రా.
అరే ఈశ్వర్, రెండు సార్లు అడిగాను, కారణం చెప్పలేదు.
ఏంట్రా?
ఎందుకు అలా ఉన్నావు?
నేను ఎలా ఉన్నా నీకు అనవసరం. నా కష్టసుఖాలు నావి, నీతో చెప్పాల్సిన అవసరం లేదు. వస్తా.
అమ్మా అమ్మా, నా కాళ్ళు, నా కాళ్ళు, అమ్మా.
కళ్ళు కాళ్ళు ఉన్నప్పుడే ఒక్క పూట తింటే మరో పూట తినేవాళ్ళం కాదే పద్మ. నాయనో, నేనేం చేసేది?
డాక్టర్, మిస్టర్ రవి రెండు కాళ్ళు నుజ్జు నుజ్జైపోయాయి. కాళ్ళు తీసేయకపోతే ప్రాణానికే ప్రమాదం.
అమ్మో దేవుడా! పద్మ, పద్మ, మీ అన్నయ్య నా కొంప గుండం చేశాడే పద్మ. అసలే కాళ్ళు లేని వాడితో నేనెలా కాపురం చేసేదే పద్మ, పద్మ.
డాక్టర్, రెండు కాళ్ళు తీసేస్తున్నానా? అంతేనని చెప్పానుగా మిస్టర్. ఇది యాక్సిడెంట్కి సంబంధించిన కేసు. పోలీసుల ప్రమేయం లేకుండా మేమేం చేయడానికి వీల్లేదు. అందుకే ఎస్ఐ గారికి ఫోన్ చేశాను. వస్తుంటారు. ఆ మాటలోనే వచ్చేశారు. ఎస్ఐ గారు, నేను మీకు ఫోన్ చేసి చెప్పానే, వారు వీరే. You can proceed.
ఏమండి, ఏం జరిగింది?
యాక్సిడెంట్ జరిగింది సార్.
ఈ రోజుల్లో ప్రతి డ్రైవరు డ్రైవింగ్ తో పాటు యాక్సిడెంట్ చేయడం కూడా నేర్చుకుంటున్నాడు. అది వాళ్ళకి సరదా అయిపోయింది. ఇంతకు మీరు ఆ కార్ నెంబర్ ఎంత అన్నారు?
T M R forty nine fifty five.
ఏమిటి? T M R forty nine fifty five?
Yes sir.
One minute please.
Thank you.
Here it is. మీరు చెప్పిన T M R forty nine fifty five number కలిగిన కారు కనిపించట్లేదు, వెతకమని ఈ సాయంత్రం ఎనిమిది గంటలకు దానాల శేఖర్ బాబు రిపోర్ట్ ఇచ్చాడు.
What? No inspector, it's highly impossible. Shekhar పదహారు గంటలకు ఆ కారుతోనే ఈశ్వర్ యాక్సిడెంట్ చేశాడు. దీనికి ప్రత్యక్ష సాక్షి నేను.
మిస్టర్ రవీంద్రబాబు, తన కారు పోయిందని కంప్లైంట్ చేసిన వ్యక్తి అదే కారుతో ఎలా యాక్సిడెంట్ చేస్తాడు? నేను నమ్మలేకపోతున్నాను.
అదే వాళ్ళు ఆడుతున్న నాటకం ఇన్స్పెక్టర్. యాక్సిడెంట్ చేయాలని ముందుగా నిర్ణయించుకుని మీకు రిపోర్ట్ ఇచ్చారు.
హలో
హలో, శేఖర్ బాబు మాట్లాడుతున్నాను.
శేఖర్ బాబు మాట్లాడుతున్నాడు. హలో, నేను ఎస్ఐని మాట్లాడుతున్నాను.
ఎస్ఐ గారు, మా కార్ సంగతి ఏం తెలిసిందా?
తెలియలేదండి, కానీ ఇప్పుడే ఒక వ్యక్తి వచ్చి T M R forty nine fifty five number కలిగిన కారుతో మీరే స్వయంగా ఒక యాక్సిడెంట్ చేశారని కంప్లైంట్ చేస్తున్నారు. దీనికి మీ సమాధానం?
ఎస్ఐ గారు, ఏ పరిస్థితిలో మాట్లాడుతున్నారో తెలుసుకోవచ్చా? Then hear me clearly. వేరే విషయాలు మాట్లాడేటప్పుడు ఎవరితో మాట్లాడుతున్నామో తెలుసుకొని మాట్లాడటం చాలా మంచిది. నా కారు పోయిందని ఎనిమిది గంటలకు రిపోర్ట్ ఇచ్చాను. తెల్లారేసరికి ఆ కారు నా ఇంటి ముందు ఉండాలి. లేకపోతే ఈ విషయం ఎస్పీ గారితో మాట్లాడాల్సి ఉంటుంది. Good night.
Shekhar ఏమన్నాడు?
ఆ యాక్సిడెంట్తో ఏ సంబంధం లేదంటున్నాడు.
అబద్ధం, పచ్చి అబద్ధం ఇన్స్పెక్టర్. ఇది వాళ్ళంతా కలిసి ప్లాన్ చేసిన పెద్ద కుట్ర. ప్లీజ్ మీరు వెంటనే శేఖర్ బాబుని అరెస్ట్ చేయాలి.
I'm sorry Ravindrababu, అనుమానం మీద పెద్దవాళ్ళని అరెస్ట్ చేస్తే చాలా గొడవలు అవుతాయి. బలమైన ఆధారాలు కావాలి.
అయితే మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
రిపోర్ట్ రాసివ్వండి. కారు దొరికిన తర్వాత మేమేం చేయాలో ఆలోచిస్తాం.
హలో,
నేనేనయ్యా పావనమూర్తిని మాట్లాడుతున్నాను.
ఏమిటి ఈవేళప్పుడు ఫోన్ చేస్తున్నా?
జైలుకు వెళ్ళొచ్చినా నీ కొడుకు ఇంకా బుద్ధి రాలేదేంటి? స్టేట్మెంట్స్ అని రిపోర్ట్స్ అని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నట్ట. నీ కొడుకుని ఆ మాత్రం అదుపులో పెట్టుకోలేవు.
నీ కొడుకు నా శక్తిని చాలా తక్కువ అంచనా వేస్తున్నాడు. ఇంకోసారి వాడు మా దారికి అడ్డొచ్చాడా మరో నిమిషంలో వాడి శవం పాడుబడ్డ బావిలో తేలి కనపడుతుంది.
నువ్వు జడ్జివైనా నన్ను ఎదుర్కొనే శక్తి నీకు లేదని తెలుసు.
Okay, very good. Gurunatham, నేను చెప్పినట్లు చేయండి. మిస్టర్ రవి, మీరు చెప్పిన T M R forty nine fifty five number కలిగిన కారు దొరికింది. కోనంగి కృష్ణారావు అనే అతను దాన్ని దొంగిలించి అమ్మబోతుండగా మా వాళ్ళు పట్టుకున్నారు.
My God!
ఇంకో విషయం, నువ్వు శేఖర్ బాబు చేశాడని చెబుతున్న యాక్సిడెంట్ కూడా తానే చేసినట్టు ఒప్పుకుంటూ స్టేట్మెంట్ రాసిచ్చాడు.
ఇన్స్పెక్టర్, నో, ఇవన్నీ పచ్చి అబద్ధాలు. వీటిని మీరు నమ్ముతున్నారా?
నేరం చేశాడని తనంత తానుగా అంగీకరించిన తర్వాత ఇంక మేం చేసేదేం లేదు.